శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇంకను ఈశ్వరుడు మునులను కృపాకటాక్షంతో చూస్తూ, ఓ ఋషులారా, పరమాత్మ ప్రభావం మీరందరూ వినుడు. దీనికి తెలిసిన పురుషుడు మరల సంసారమున పడడు. దీన్ని తెలుసుకున్న పురుషుడు మరలా సంసారమున పడడు. పరములలోకెల్లా పరము బ్రహ్మ శాశ్వతం, నిష్కలం, ధ్రువం, నిత్యానందం, నిర్వికల్పం అయినదే నా ధామం. నేను బ్రహ్మజ్ఞానంలో బ్రహ్మను, చతుర్ముఖుడగు స్వయంభువును, పురాణుడు, అవ్యయుడు హరిని నేను యోగుల్లో శంభుడను, స్త్రీలలో పార్వతీదేవిని, ఆదిత్యులలో నేను విష్ణువును, వసువులలో పావకుడను, ఎగిరే పక్షుల్లో గరుడను, గజేంద్రుల్లో ఐరావతాన్ని, ఋషుల్లో వశిష్ఠుడను, దేవతలలో ఇంద్రుడను, శిల్పులలో విశ్వకర్మను, దైత్యుల్లో ప్రహ్లాదుడను, మునుల్లో వ్యాసుడను, గణములలో వినాయకుడను, వీరులలో వీరభద్రుడను, సిద్ధులలో కపిలముని, పర్వతాలలో మేరువును, నక్షత్రాలలో చంద్రుడను, ఆయుధాలలో వజ్రాయుధాన్ని, ప్రజాపతుల్లో దక్షుడను, రాక్షసులో నిరుతిని, బలవంతుల్లో వాయువును, ద్వీపాలలో పుష్కర ద్వీపాన్ని, మృగరాజుల్లో సింహాన్ని, వేదాల్లో సామవేదాన్ని, యజుర్మంత్రంలో శతరుద్రియమును, మంత్రములలో సావిత్రి మంత్రమును, రహస్యములలో ప్రణవమును, సూక్తంలో పురుష సూక్తమును, సామములలో జ్యేష్ఠమాసమును, జ్యేష్ఠసామమును, వేదార్థ విధుల్లో స్వయంభువ మనువును, దేశములలో బ్రహ్మావర్తమును, క్షేత్రాలలో అవిముక్తకమును, విద్యల్లో ఆత్మవిద్యను, జ్ఞానములలో పరమేశ్వర జ్ఞానాన్ని, పంచభూతాల్లో ఆకాశాన్ని, సత్వములో మృత్యువును, చతుర్వింశతి తత్వంలో మాయ కర్మగుణములు, ఇవి పశుపతికి పాశములు, జీవులకు కలుగు క్లేశములు, ఇవే పశుబంధనములు. మనసు, బుద్ధి, అహంకారం, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి, ఈ అష్టప్రకృతులు ఇతర పదార్థ వికారములు. శ్రోత్రం, త్వక్, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేవి 5 జ్ఞానేంద్రియాలు. పాయు, ఉపస్థ, కర, పాద, వాక్కులు అనేవి 5 కర్మేంద్రియములు. శబ్దస్పర్శ, రూప, రసగంధములైదు విషయములు. ఇట్లు ఇవి 23 ప్రకృతి వల్ల ఏర్పడ్డ తత్వములు. 24వ తత్వం అవ్యక్తం లేదా ప్రధానం. ఈ అవ్యక్తం గుణసహితం. ఇదే ఆది మధ్యాంతములు లేనిది, జగత్తుకు పరమకారణం. బంధం పేరుతో ధర్మాధర్మాలనేవి 2 పాశములు. నా యందు అర్పించబడిన కర్మములు బంధ విముక్తిని ప్రసాదించును. అవిద్య, అస్మిత, రాగద్వేష, అభినివేశ క్లేశములనేవి చాలా కాలం నిలిచినవి బంధించు పాశములు. ఈ పాశాలకు కారణం మాయ. అవ్యక్తం మూల ప్రకృతి అనే శక్తి నా యందు ఉండును. ఈ మూల ప్రకృతి ప్రధానం పురుషుడు, మహత్తత్వం, అహంకారం మొదలగు వికారములన్నయు దేవదేవుడుకు సనాతనుని స్వరూపాలే అని చెప్పెను. ఇంకను మహామునులారా, మరొక పరమ రహస్య జ్ఞానం చెబుతున్నాను. దీన్ని తెలిసిన పురుషుడు సంసార సాగరం దాటును. నేను పరబ్రహ్మను, శాంతుడను, శాశ్వతుడను, నిర్మలుడను, అవ్యయుడను, నేనొక్కడిని, భగవంతుడను, కేవలుడను, పరమేశ్వరుడను.
మహద్బ్రహ్మ నా యోని, దాని యందు మాయా అనబడు గర్భాన్ని ధరించెదను. దాని నుండి ఈ సకల జగత్తు పుట్టింది. అన్ని ప్రాణులకు నేనే పరమేశ్వరుడును, నేనే ఓంకార స్వరూపుడను, భగవంతుడను, బ్రహ్మను, ప్రజాపతిని, అన్ని ప్రాణులందు సమరూపినిగా ఉండువాడను, నశించు వార్లలో కూడా నశించక ఉండువాడనని తెలియవాడే తెలియగలవాడు. అన్ని ప్రాణుల్లో సమంగా ఉండువాడినిగా తెలిసి తనను తాను హింసించుకోనివాడు పరమపదాన్ని పొందును. సర్వజ్ఞత్వం, తృప్తి, అనాదియగు జ్ఞానం, స్వాతంత్రం, ఎల్లప్పుడూ లోపించని శక్తి, అనంత శక్తి అనేవి మహేశ్వరుని 6 అంగములు. పంచతన్మాత్రలు, మనస్సు, ఆత్మ అను 7 సూక్ష్మములు. హేతురూపంగా ఉండు ప్రకృతిని ప్రధానమంటారు. ప్రకృతిలో ఏర్పడు బంధమే వినియోగం. చిన్నవాటిలో చిన్నవాడు, పెద్దవాటిలో పెద్దవాడు మహాదేవుడని వేదవిధులందరూ. ఇట్లు అఖిల జీవాంతర్యామిగా, పరునిగా, ప్రభువుగా, పురాణ పురుషునిగా, విశ్వరూపునిగా, హిరణ్మయునిగా, బుద్ధిమంతులకు పరమగతిగా తెలిసినవాడు బుద్ధిమంతుడు పరమపదమును పొందును అని పరమశివుడు పలకగా సంతోషించిన స్వాంతం గల ఋషులు తాము పరమేశ్వరులు నిష్కలులు, నిర్మలులు, నిత్యులు, నిష్క్రియులు అయినప్పుడు తాము విశ్వరూపులు ఎట్లగుదురు? ఈ విషయం మాకు వివరించడు అని అడిగిరి. అందుకు ఆ ప్రశ్నకు ఈశ్వరుడు, బ్రాహ్మణోత్తములారా, నేను విశ్వం కాను, నేను లేక విశ్వం కూడా లేదు. ఇదంతయు మాయా నిమిత్తంతో జరుగుతున్నది. ఆ మాయ కూడా ఆత్మను ఆశ్రయించి ఉండును. ఆద్యంతం లేని మాయ శక్తి రూపం అవ్యక్తంను ఆశ్రయించి ఉండును. మాయా నిమిత్తంగా అవ్యక్తం నుండి ప్రపంచం పుట్టింది. అవ్యక్తం కారణంగా చెప్పబడుతున్నది నేను ఆనంద స్వరూపుడను, జ్యోతి స్వరూపుడను, అక్షరుడను, నాశం లేనివాడను, నేనే పరబ్రహ్మను, కావున నేనే విశ్వరూపుడను అని బ్రహ్మవాదులు నిశ్చయించిరి. ఒకటి అనేక రూపుడనుటకు ఇదియే నిదర్శనం. నాకు ఏ కారణం లేదు, కావున నాలో ఎలాంటి దోషము లేదు. అనగా ఈ జగత్తులో వైషమ్యం, క్రూరత మొదలగు దోషాలకు కారణం జీవులు ఆచరించే కర్మలే కాని ఈశ్వరుడు కాడు. ఈశ్వరుడు సాధారణ కారణం, కావున దోషరహితుడు అని అభిప్రాయం. అన్ని ప్రాణుల్లో అంతరాత్మ సర్వవ్యాపి ఒకే దేవుడు దాగి ఉండను. అట్టి అద్వితీయ పరమాత్మ తత్వాన్ని సాక్షాత్కరించుకొనగల వారు మాత్రమే శాశ్వత శాంతిని పొందగలరు, ఇతరులు పొందజాలరు. ఆ పురుషుడు అన్ని వైపులా శిరములో, ముఖంలో, కంఠంలో కలవాడు, అన్ని ప్రాణుల్లో అంతర్యామిగా ఉండువాడు, అంతటా వ్యాపించి ఉండువాడు భగవంతుడు. అతని కంటే ఇతరమేదీ లేదు. ఓ మునిపుంగవులారా, మీకు పరమేశ్వర జ్ఞానాన్ని బోధించి తిని. ఈ జ్ఞానం యోగులకు కూడా సులభంగా లభించదు, కావున భద్రంగా దాచుకొనుడు అని వివరించిన ఈశ్వరుడు ఏ చిహ్నము లేనిది, అద్వితీయమైనది, అవ్యక్తమగు లింగం బ్రహ్మమని నిశ్చయింపబడ్డది. ఈ బ్రహ్మం స్వయం ప్రకాశకం, పరతత్వం, పరమాకాశమున ఉండునది. ఇది ఆ అవ్యక్త కారణరూపం, అక్షరమగు పరమపదం. ఇది నిర్గుణం, శుద్ధ విజ్ఞానం. దాన్ని పండితులు మాత్రమే చూడగలరు. వీరు బ్రహ్మనిష్ఠులు, శాంత సంకల్పులు, ఎప్పుడు దాన్నే ధ్యానించువారు. ఆ పరబ్రహ్మను తల్లింగమని శృతి చెప్పుచున్న దానిగా తెలియగలరు. ఇతరోపాయాలతో నన్ను చూడజాలరు. పరమతత్వాన్ని తెలుపు ఇతర జ్ఞానమేదీ లేదు. ఈ పరమ జ్ఞానాన్ని విద్వాంసులు మాత్రమే తెలియగలరు. పరమజ్ఞానం తప్ప ఇతరమంతా అజ్ఞానమే. ఈ అజ్ఞానం వల్లనే మాయ జగత్తు ఉత్పన్నమాయను.
తనలోనే నిత్యానంద స్వరూపం, నిర్వికల్పం, సత్యస్వరూపమాగు సాక్షాత్ పరబ్రహ్మను చూచిన యథార్థ స్థితి. పరమానంద స్వరూపుడు సర్వవ్యాపి అగు వాణ్ణి, తనలో ఉన్న వాణ్ణి, పరమనందు అవ్యక్తంలో ఉన్న పరతత్వాన్ని ఉపాసింతురు. ఇదియే పరమ విముక్తి, ఇదే నా సాయుధ్యం, ఇదే బ్రహ్మైక్యం, కైవల్యం. కావున ఆది మధ్యాంతములు లేనిది, రెండవది లేనిది, పరమ శుభప్రదమాగు తత్వమే ఈశ్వరుడు. ఇతడే మహాదేవుడు. ఇతన్ని తెలిసినవాడు ముక్తిని పొందెదరు. ఆ పరంధామములో సూర్యుడు భాసించడు, చంద్రుడు భాసించడు, నక్షత్రాలు భాసించవు, అగ్ని ప్రకాశించదు, విద్యుత్ కూడా వెలుగొందదు. పరంధాముని కాంతితోనే ఇవన్నీ వెలుగొందుతున్నవి. ఆ ధామం నిత్యం, ఆ కాంతి కూడా నిత్యంగా ప్రకాశించుచుండును, నిశ్చలంగా సద్గా భాసించుచుండును, ఎప్పుడు ఉదయించియే ఉండును. జ్ఞానస్వరూపం, నిర్వికల్పం, శుద్ధం, బృహదాకారం పరమంగా భాసించుచుండును. ఈ ప్రకాశంనే బ్రహ్మజ్ఞానులు ఎల్లప్పుడూ నిత్యము అచలము అగు తత్వాన్ని దర్శించును. ఆ తత్వమే ఈశ్వరుడు. ఇక మీద అత్యంత దుర్లభమైన యోగం వివరించెదను. ఈ యోగం చేత సూర్యుని సాక్షాత్కరించుకున్నట్లు ఈశ్వర సాక్షాత్కారం పొందగలరు. యోగాగ్ని త్వరితంగా సకల పాపరాశిని భస్మం చేయగలదు. యోగం వల్ల జ్ఞానం కలుగును. జ్ఞానం యోగమును ప్రవర్తింపచేయును. యోగ జ్ఞానములు కలవారికి ఈశ్వరుడు ప్రసన్నుడగును. యోగం రెండు విధములుగా తెలియవలెను. మొదటిది అభావయోగం, రెండవది సర్వయోగాల్లో ఉత్తమ యోగం అనబడు మహాయోగం. నిర్వికల్ప స్వరూపం ధ్యానించబడినది అభావయోగం. దీనివల్ల యోగాత్మను దర్శించగలగను. ఇక నిత్యానంద రూపుడు నిరంజనుడు అగు పరమాత్మ దర్శనం చేయించినది, నాలో ఐక్యం కలిగించినది మహాయోగం అనబడను. ప్రాణాయామము, ధ్యానము, ప్రత్యాహారము, ధారణ, సమాధి, యమము, నియమము, ఆసనము ఇతర విషయముల నుండి మరల్చి చిత్తమును నాయందే ఉంచుటను ఈ 8 యోగ సాధనములుగా చెప్పబడ్డవి. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం ఇవి సంక్షేపంగా యమములు అనబడను. ఇవి మానవులకు చిత్తశుద్ధిని ప్రసాదించును. కర్మతో, మనసుతో, మాటతో అన్ని వేళల యందు, అన్ని ప్రాణుల యందు కష్టం కలిగించకుండుట అహింసయని పరమర్షులు చెప్పిరి. అహింసను మించిన ధర్మం, అహింసను మించిన సుఖం లేదు. వేద విధితో చేయు హింస అహింసగానే పేర్కొనబడ్డది. సత్యంతో అన్నింటినీ పొందగలడు. ఈ జగమంతయు సత్యంలోనే నిలిచి ఉన్నది. యథార్థం చెప్పు ఆచారమే సత్యమని ద్విజులు చెప్పిరి. దొంగతనంగా కాని బలవంతంగా కాని పరద్రవ్యాన్ని హరించుట స్థేయమనబడను. స్థేయం ఆచరించకుండా అస్థేయం అనబడను. ఇది ధర్మ సాధనంగా చెప్పబడ్డది. కర్మ చేత, మనసు చేత, వాక్కు చేత అన్ని వేళల, అన్ని అవస్థల్లో, అన్ని చోట్ల మిథున ధర్మం త్యజించడం బ్రహ్మచర్యం అనబడను. ఆపదలో కూడా ఇష్టపూర్వకంగా ఏ ద్రవ్యాన్ని స్వీకరించకుండా అపరిగ్రహం అనబడను. ఈ అపరిగ్రహమును అత్యంత యత్నంతో పాటించాలి. తపస్సు, స్వాధ్యాయం, సంతోషం, శౌచం, ఈశ్వర పూజనం ఇవి యోగసిద్ధిని ప్రసాదించు నియమాలు. ఉపవాసం, పరాక్రమం, కృచ్ఛము, చాంద్రాయణం మొదలగు వ్రతములతో శరీరాన్ని శోషింపచేయుట ఉత్తమ తపస్సని తాపసులు చెప్పిరి. వేదాంత శాస్త్రాన్ని, శతరుద్రీయాన్ని, ప్రణవం మొదలగు వారిని జపించుట స్వాధ్యాయం అనబడను. శౌచం బాహ్యమని అభ్యంతరమని రెండు విధాలు. మృత్తిక చేత బలం చేత చేయబడినది బాహ్య శౌచం, మన పరిశుద్ధ అభ్యంతర శౌచమని అందరు. స్తుతి, స్మరణం, పూజ ఇవి వాంగ్ మనః కాయ కర్మలు. ఈ మూడింటి చే పరమశివుని యందు నిశ్చలమైన భక్తి ఈశ్వర పూజన మనబడను. ఇట్లు యమ నియమాలు చెప్పబడ్డవి. ఇక ప్రాణాయామం తెలియము. తన దేహం వల్ల కలుగు వాయువు ప్రాణమనబడను. ప్రాణాన్ని నిరోధించుట ప్రాణాయామం. ఈ ప్రాణాయామం ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలతో మూడు విధాలు. మరలా సగర్భం, అగర్భం అని రెండు విధాలు. ద్వాదశ మాత్రా కాలం ఆచరించబడినది మందరమని, 24 మాత్రల కాలం ఆచరించబడినది మధ్యమని, 36 మాత్రల కాలం ఆచరించబడినది ఉత్తమమని చెప్పుచున్నది. మనోనిగ్రహములు గల యోగులు రేచకం, పూరకం, కుంభకమని ప్రాణాయామం మూడు విధాలని చెప్పిరి. ఎల్లప్పుడూ వాయువును బయటకు విడుచుట రేచకమని, వాయువును నిరోధించుట పూరకమని, వాయు సామ్యస్థితిని కుంభకమని అనబడను. శబ్దస్పర్శాది విషయములందు సహజంగా ప్రవర్తించే ఇంద్రియాలను నిగ్రహించుట ప్రత్యాహారమని సజ్జనులందరూ. హృదయ పద్మాన నాభియందు శిరస్సందు పర్వత శిఖరమున మనసు నిలుపుట ధారణ అనబడను. ఒక్కొక్క దేశ స్థితిని అనుసరించి బుద్ధిని ఏకాగ్రం చేయుట, ఇతర దేశం నుండి సంబంధం పరిత్యజించుట ధ్యానం అనబడను. ఏ దేశం ఆశ్రయించకుండా ఒకే ఆకారంతో చిత్తాన్ని నిలపగలుగుట సమాధి అనబడను. ఈ సమాధిలో అర్ధం మాత్రం భాషించును. ఇది ఉత్తమ యోగ సాధనం. ద్వాదశ ఆయామములు ఒక ధారణ, ద్వాదశ ధారణములో ఒక ధ్యానం, ద్వాదశ ధ్యానములో ఒక సమాధి. ఆసనం స్వస్తికమని, పద్మమని, అర్ధాసనమని మూడు రకములు. ఈ ఆసనాలు అన్ని సాధనాల్లో ఉత్తమ సాధనాలు. ఆ దేశమున ఆ కాలమున యోగం ఆచరించరాదు. ఏకాంత ప్రదేశంలో, శుభ్ర ప్రదేశంలో, పర్వత గుహలో, నదీ తీరంన, పుణ్య ప్రదేశాన్ని, దేవాలయాన, ఇంటిలో, శుభకర్మకు సమయాన, జనులు లేని చోట, జంతువులు సంచరించని చోట నాయందు చిత్తం లగ్నం చేసి యోగం ఆచరించాలి. శిష్యులతో కూడిన యోగేంద్రులను, వినాయకుని, గురువును నన్ను నమస్కరించి సావధాన చిత్తుడై యోగాన్ని ప్రారంభించాలి. స్వస్తికమును, పద్మమును, అర్ధాసనము అధిష్ఠించి అర్ధనిమీలిత నేత్రుడై నాసికాగ్రమున దృష్టిని నిలిపి భయరహితుడై శాంతుడై మాయామయ జగత్తును విడిచి తన ఆత్మలో అంతర్యామిగా ఉన్న పరమేశ్వరుని ధ్యానించాలి. శిఖరాగ్ర భాగాన 12 అంగుళాల ప్రదేశమున ఒక పద్మం కల్పించుకోవాలి. ఈ పద్మం ధర్మస్కందం నుండి పుట్టినది. ఈ కోసమందు దివ్యము, అవ్యయము, ఓంకార వాచ్యము, అవ్యక్తము, బహుకాంతి పుంజ సమన్వితము, అక్షరము, పరిశుద్ధమగు జ్యోతిని చింతించాలి. తన ఆత్మను అభేద బుద్ధితో ఆ జ్యోతిస్సులో ఉంచి ఆకాశ మధ్యాన ఉన్న పరమ కారణమైన ఈశ్వరుని ధ్యానించాలి. అప్పుడు ఆత్మ సర్వవ్యాపి అగును. ఇంకా దేన్ని చింతించరాదు. ఇది పరమగుహ్యమైన ధ్యానం. ఇప్పుడు ఇంకొక ధ్యానం చెప్పెదను. మొదట చెప్పబడ్డ పద్మాన్ని హృదయాన్ని చింతించుకొనుచు ఆ కమలమున అగ్నితో కూడిన ఆత్మను కర్తగా 25వ తత్వమైన పురుషుని అగ్నిశిఖ సమానాకారుని మధ్యమున చింతిస్తూ ఆ ఆత్మ మధ్యాన ఓంకారవాచ్యుడు పరమాకాశమయుడు శాశ్వతము అగు శివతత్వాన్ని ధ్యానించాలి.
జీవబంధాన్ని విడిపించే ఈ యోగమును పాశుపత యోగం అంటారు. ఇది సర్వ వేదాంత సారం, సర్వాశ్రమాల్లో ఆచరింపదగినదని చెప్పుదురు. ఇది పరమోత్కృష్టం. కావున ఆత్మగుణ సమన్వితుడై ఈ వ్రతం అనుష్ఠించవలెను. రాగమును, భయమును, క్రోధమును విడిచి మన్మయులై నన్నే ఆశ్రయించి ఈ యోగంతో పవిత్రులై చాలామంది నా రూపం పొందిరి. ఎవరు ఏ విధంగా నన్ను ఆశ్రయింతురో నేను కూడా వారిని ఆ విధంగానే పరిగ్రహించెదను. కావున పరమేశ్వరుడనైన నన్ను జ్ఞానయోగంతో ఉపాసించాలి, లేనిచో భక్తి యోగంతో లేదా వైరాగ్యంతో సేవించాలి. ఏ ప్రాణిని ద్వేషించక మిత్రభావము, కరుణ కలిగి అహంకారం, మమకారములు లేని నా భక్తుడు నాకు ప్రియతముడు. నిత్య సంతోషి, నిత్యయోగి, మనసును నియమించిన వాడు, దృఢ నిశ్చయం కలవాడు, మనసును బుద్ధిని నాయందు నిలిపిన నా భక్తుడు నాకు ప్రియతముడు. ఎవని వలన లోకం భయపడదో, ఎవడు లోకము నుండి భయపడడో, సంతోషం, అసూయ, భయం, ఉద్వేగం లేనివాడు నాకు ప్రీతిపాత్రుడు. అపేక్ష లేనివాడు, శుచి, దక్షుడు, ఉదాసీనుడు, వ్యధ చెందనివాడు, అన్ని ప్రయత్నాలు విడిచినవాడు, భక్తి కలవాడు నాకు ప్రీతిపాత్రుడు. నిందాస్తుతులు సమంగా స్వీకరించేవాడు, మౌనం అవలంబించేవాడు, లభించిన దాంతో సంతోషం చెందేవాడు, దైవ సంకల్పాన లభించిన దానితో సంతుష్టిని పొందుచు శీతోష్ణాది ద్వంద్వాలు సహిస్తూ నా అనుగ్రహం కొరకు సంసార నాశకమగు కర్మనాచరిస్తూ నాయందు మనసుంచి నాకు నమస్కరిస్తూ నన్ను పూజిస్తూ నాయందు మనసు నిలుపుచూ నన్ను యోగీశ్వరునిగా పరమేశ్వరునిగా తెలిసినవాడు నన్నే చేరును. నా యందు బుద్ధి కలిగి నిత్యం నన్నే పూజించేవారు యోగక్షేమాలు నేను వహించెదను. అన్యదేవతా భక్తులకు వారు ఆయా దేవతలను పూజిస్తున్నను నా భావన కలిగి ఉంటే వారు కూడా ముక్తిని పొందెదరు. ఓం శాంతి శాంతి శాంతి.